హాయ్ అండి, hello, welcome to my channel. ఆరవ రోజు ఉపవాసంలో నేను చేసిన రెసిపీస్ ఇక్కడ చూపిస్తున్నాను. రెండు బాయిల్ చేసిన పొటాటోస్ ఇలా మెత్తగా మ్యాష్ చేసుకోండి. పొటాటో మ్యాషర్తో అయినా సరే, దేంతో అయినా సరే. రెడ్ చిల్లీ పౌడర్ వేసాను, జీరా పౌడర్ వేసాను, సాల్ట్ వేసాను, ధనియాల పొడి, కొద్దిగా పసుపు, కొద్దిగా చాట్ మసాలా, కొద్దిగా పుదీనా వేసుకున్నాను, కొద్దిగా చిన్న చిన్నగా కట్ చేసుకున్న గ్రీన్ చిల్లీస్ వేసుకున్నాను. దీంట్లోనే ఒక పెద్ద గుప్పెడంతా కొత్తిమీర వేసుకోండి. మంచిగా దీన్ని కూడా కలిపేసుకోండి. ఈ మిశ్రమం పక్కన పెట్టేయండి. ఒక గిన్నె తీసుకొని గోధుమ పిండి, కొద్దిగా సాల్ట్, కొద్దిగా ఆయిల్ వేసుకోండి, ఒక 2 టేబుల్ స్పూన్. మంచిగా నీళ్ళేసి do ready చేసుకోవాలి. చూడండి, do ready అయిపోయింది కదా. ఇలా చేత్తో 2-3 సార్లు మంచిగా మెత్తగా చేసుకోండి. ఒక పెద్ద చపాతీ సైజు do తీసుకొని ఇలా పెద్ద చపాతీ చేసుకోండి. మీ వల్ల ఎంత పెద్దగా అయితే అంత పెద్దగా చేసుకోండి. సో చూడండి, ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పొటాటో మిశ్రమం మొత్తం ఈ చపాతీ పైన పేర్ చేసుకోండి. సో కొత్తగా చేసే వాళ్ళైతే ఇప్పుడైతే నేను ఎంత అయితే ఈ మిశ్రమం వేసానో అంతే వేసేసి మొత్తం చపాతీకి అప్లై చేసుకోండి. నేనైతే చాలా సార్లు చేశాను కాబట్టి నేను ఎక్కువ పొటాటో మిశ్రమం వేస్తున్నాను. సో స్టార్టింగ్లో చేసే వాళ్ళకు కొద్దిగా కష్టం అనిపిస్తుంది. సో కొద్దిగానే పెట్టేయండి. ఇలా రోల్ చేసేసి ఈ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఈ పీసెస్ను ఒక్కొక్కటిగా తీసుకొని డ్రై పిండి తీసుకొని చేత్తో ఒత్తుకోండి ఇలా. లేదంటే మనకు ఆయిల్ అంతా వేస్ట్ అయిపోతుంది అనుకుంటే కొద్దిగా చేతికి ఆయిల్ అప్లై చేసి చూడండి, ఇలా చాలా ఈజీగా అయిపోతుంది. అసలు రోలింగ్ పిన్ మీకు పీట కానీ అవసరం లేదు. చూడండి ఎంత ఈజీగా అయిపోతుందో. అన్ని చేత్తోనే రెడీ చేసుకున్నాను. గిన్నె పెట్టేసి ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయిపోయింది. ఒక్కొక్కటిగా ఇలా వేసేసాను. అండ్ మంచిగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత తిప్పి వేసుకోండి. రియల్గా చెప్తున్నాను, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లల లంచ్ బాక్స్లో కూడా ఇవ్వచ్చు, అంత రుచిగా ఉంటాయి. సో దీని టేస్ట్ అయితే మనకు కొద్దిగా చల్లారిన తర్వాతనే తెలిసిపోతుందండి. మీరు ఒక్కసారి ఖచ్చితంగా ఇలా చేసి పిల్లల లంచ్ బాక్స్లో ఇవ్వండి, ఎలా తినేస్తారో మీరే రిజల్ట్ అప్పుడే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ సెకండ్ రెసిపీ వచ్చేసి 2 మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసుకున్నాను, ఒక పెద్ద సైజ్ పొటాటో తీసుకున్నాను, గ్రీన్ చిల్లీస్ తీసుకున్నాను, కొత్తిమీర, పుదీనా, సాల్ట్ వేసుకున్నాను, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు వేసుకున్నాను, కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్ చూడండి కొద్దిగా వేసాను, కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్ వేసాను. మనకు వాటర్ వేయకుండా దీంట్లో ఎంత అయితే మనకు శనగపిండి పడుతుందో అంత శనగపిండి దీంట్లో వేసేయండి. వాటర్ అస్సలు వేయకూడదు. సో చూడండి, ముందుగా మిగిలిపోయిన ఆయిల్లోనే ఇలా వేసేసుకోండి. రియల్గా చెప్తున్నాను, పొటాటో అండ్ ఆనియన్ పకోడీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో ఏది వేసినా, ఏ మసాలాలు వేయకున్నా, ఓన్లీ మీరు పొటాటో అండ్ ఆనియన్ వేసి కొద్దిగా సాల్ట్ వేసుకొని చేసినా కూడా సూపర్గా ఉంటాయి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే potato onion pakodi and potato small puris ready అయిపోయాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.